శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జూన్ 23 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యకలాపాలలో మంచి నిర్వహణ మరియు వృద్ధి ఉంటుంది. వ్యాపారంలో సులువుగా పనులు పూర్తవుతాయి. చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. ఇది ఆర్థిక లాభాలకు దారితీస్తుంది. ఆధునిక విషయాలలో ఆసక్తి పెరుగుతుంది. ఇది కొత్త పెట్టుబడులకు మార్గం సుగమం చేస్తుంది. కొత్త విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఒప్పందాలు మరియు ఒప్పందాలు ఊపందుకుంటాయి. ఇది ఆర్థిక ప్రవాహాన్ని పెంచుతుంది. ఖర్చులు నియంత్రించడం కష్టం కావచ్చు, కాబట్టి వాటిని జాగ్రత్తగా నిర్వహించాలి. వాణిజ్యపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలు లభించవచ్చు. ధార్మిక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ అలసత్వం వహించకూడదు. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉన్నప్పటికీ శారీరక శ్రమ మరియు విశ్రాంతి మధ్య సమతుల్యతను పాటించాలి. కుటుంబ మద్దతు మరియు సహకారం ఉంటుంది. ఇది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బాధ్యతలను నెరవేర్చడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది, కాబట్టి వాటిని సమర్థవంతంగా నిర్వహించాలి. సృజనాత్మకత పెరుగుతుంది. ఇది మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేయడం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. మొత్తం మీద ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి మరియు మీరు ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరమైన జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉంటుంది. సమయానికి కావలసిన లక్ష్యాలను సాధిస్తారు. చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. ఆధునిక విషయాలలో ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఒప్పందాలు మరియు ఒప్పందాలు ఊపందుకుంటాయి. బాధ్యతలను నెరవేరుస్తారు. చురుకుగా ఒక స్థానాన్ని ఏర్పరుచుకుంటారు. సృజనాత్మకత పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేస్తారు. స్మార్ట్ వర్కింగ్ను కొనసాగించాలి. విస్తరణకు సంబంధించిన విషయాలు ఊపందుకుంటాయి.
అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లుతారు. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు లభిస్తాయి. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉంటుంది. వ్యాపారంలో సులువుగా పనులు పూర్తవుతాయి. చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. ఇది వ్యాపార లాభాలకు దారితీస్తుంది. ఆధునిక విషయాలలో ఆసక్తి పెరుగుతుంది. ఇది కొత్త వ్యాపార అవకాశాలను తెస్తుంది. కొత్త విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఒప్పందాలు మరియు ఒప్పందాలు ఊపందుకుంటాయి. ఖర్చులు నియంత్రించడం కష్టం కావచ్చు, కాబట్టి వాటిని జాగ్రత్తగా నిర్వహించాలి. వాణిజ్యపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలు లభించవచ్చు. మీ భాగస్వాములతో మంచి సంబంధాలు కొనసాగించాలి. ఈరోజు ధనస్సురాశి విద్యార్థులకి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉంటుంది. సమయానికి కావలసిన లక్ష్యాలను సాధిస్తారు. చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. ఆధునిక విషయాలలో ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు అనుకూలంగా ఉంటాయి. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేస్తారు. స్మార్ట్ వర్కింగ్ను కొనసాగించాలి. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళతారు. సృజనాత్మకత పెరుగుతుంది. ఇది మీ అధ్యయనాలలో సహాయపడుతుంది. ధార్మిక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు ఇది మీ అధ్యయనాలపై ఏకాగ్రతను పెంచుతుంది. ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు నియంత్రించడం కష్టం కావచ్చు, కాబట్టి వాటిని జాగ్రత్తగా నిర్వహించాలి. వాణిజ్యపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. మోసగాళ్లు మరియు అపరిచితుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేయడం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉన్నప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అన్ని పనులను ఓపికగా మరియు ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలి. ఈరోజు ధనస్సురాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు కుటుంబ మద్దతు మరియు సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందం మరియు సౌకర్యాన్ని పంచుకోవాలి. బాధ్యతలను నెరవేర్చాలి. కుటుంబంలో మంచి సంబంధాలు కొనసాగించాలి. ధార్మిక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు లభిస్తాయి. చిన్న చిన్న అపార్థాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి. సృజనాత్మకతను కుటుంబంలోకి తీసుకురావడం వల్ల ఆనందం పెరుగుతుంది. ఈరోజు ధనస్సురాశి వారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం.
ధనస్సు రాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. జీవిత భాగస్వామితో కలిసి బాధ్యతలను నెరవేరుస్తారు. ఒకరినొకరు విశ్వసించడం మరియు మద్దతుగా నిలబడటం ముఖ్యం. ముఖ్యమైన చర్చలలో భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. ధార్మిక కార్యకలాపాలలో కలిసి పాల్గొనడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. సృజనాత్మకతను భాగస్వామితో పంచుకోవడం వల్ల ఆనందం పెరుగుతుంది. ఒకరి గౌరవాన్ని ఒకరు కాపాడుకోవడం మరియు నిరంతరాయంగా సమయం కేటాయించడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. ఈరోజు ధనస్సురాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు ప్రేమ జీవితం ఉత్సాహంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి బంధాన్ని పంచుకుంటారు. ఒకరినొకరు విశ్వసిస్తారు మరియు ఒకరినొకరు మద్దతుగా నిలుస్తారు. ఆధునిక విషయాలలో ఆసక్తి చూపడం వల్ల మీ బంధంలో కొత్త ఉత్సాహం నిండుతుంది. సృజనాత్మకతను ప్రేమ భాగస్వామితో పంచుకోవడం వల్ల ఆనందం పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేయడం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. ముఖ్యమైన కార్యకలాపాలలో నిర్వహణ మరియు వృద్ధి ఉన్నప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అన్ని పనులను ఓపికగా మరియు ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలి. ఈరోజు ధనస్సురాశి వారికి వ్యాపార జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు వ్యాపారపరమైన సహకారం మరియు సహకారం ఉంటుంది. భాగస్వామితో సహకారం తీసుకోవాలి. బాధ్యతలను నెరవేర్చాలి. కుటుంబంలో మంచి సంబంధాలు కొనసాగించాలి. ధార్మిక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి దీర్ఘకాలిక ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు లభిస్తాయి. చిన్న చిన్న అపార్థాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి. సృజనాత్మకతను కుటుంబంలోకి తీసుకురావడం వల్ల ఆనందం పెరుగుతుంది. ఈరోజు ధనస్సురాశి వారి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. జీవిత భాగస్వామితో కలిసి బాధ్యతలను నెరవేరుస్తారు. ఒకరినొకరు విశ్వసించడం మరియు మద్దతుగా నిలబడటం ముఖ్యం. ముఖ్యమైన చర్చలలో భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. ధార్మిక కార్యకలాపాలలో కలిసి పాల్గొనడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. సృజనాత్మకతను భాగస్వామితో పంచుకోవడం వల్ల ఆనందం పెరుగుతుంది. ఒకరి గౌరవాన్ని ఒకరు కాపాడుకోవడం మరియు నిరంతరాయంగా సమయం కేటాయించడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.